హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇది ఏంటా అనుకుంటున్నారా? ఎంతో హెల్దీ హెల్దీగా ఉండే ఓట్స్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ఓట్స్ పాయసం పెట్టి చూడండి, చాలా చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. చూస్తున్నారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఓట్స్ పాయసం. అయితే ఇప్పుడు ఇంక ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో చూద్దామా. ముక్కాలు కప్పు ఓట్స్ తీసుకున్నాను. ఇంకా అదే కప్పుతో కొలుచుకొని కాలు భాగం కంటే కొంచెం ఎక్కువగానే చక్కెర తీసుకున్నాను. తర్వాత ఇంకా ఎండు ద్రాక్ష, కాజు, యాలకులు, రెండు పాల ప్యాకెట్లు తీసుకున్నాను. ఇంక ఇందులో వచ్చేసి మనము ఫ్రై చేసుకోవడానికి నెయ్యి అనమాట. ఓకే, ఇప్పుడు మనము ఇవి ఓట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసుకున్నాం. పెనం పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసేసుకోండి. ఇంకా అది కరగనివ్వండి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత కాజు వేసుకోండి. వీటిని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కిస్మిస్ వేసేసుకుందాం, అదే ఎండు ద్రాక్ష. ఇది కూడా బాగా బుడ్లు బుడ్లుగా వస్తుంది కదా, అంతవరకు వచ్చేంతవరకు ఉండిచ్చి ఓకే, ఈ మాత్రం చాలు. తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ ఓట్స్ని ఇలా కలబెట్టుకుంటూ ఫ్రై చేయండి, అప్పుడే మనకు ఓట్స్ అనేది బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఓట్స్ అనేవి బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే పాలు కూడా వేసేసుకుందాం.
ఈ పాలను పొంగు అనేది రానివ్వండి. చూసారు కదా, పాలు అనేటివి పొంగాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఓట్స్ వేసేసుకుందాం. వీటిని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే చాలు, ఓట్స్ అనేటివి మనకు తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులోనే చక్కెర కూడా వేసేసుకుందాం. బెల్లం ఇష్టపడే వాళ్ళు బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు. చక్కెర ప్లేస్లో బెల్లం వేసుకొని చేసుకోండి. దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసి ఓట్స్ అనేది ఉడికిందా లేదా చూద్దాం. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ అండ్ యాలకుల పొడి వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఓట్స్ మనకు టేస్ట్లెస్ కదా, కాబట్టి ఇలా రోస్ట్ చేసి అండ్ నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా మొత్తం బాగా కలబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి.
చూసారు కదా, ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే ఓట్స్ పాయసం. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, హెల్త్కి హెల్త్ కదా. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.